Hi friends, welcome back to our channel trendy collections. మీలో ఎవరైనా కనుక మన ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను మీకు మంచి ఆఫర్స్తో బ్రైడల్ సెట్స్ని అండ్ నార్మల్ సెట్స్ని, jewellery ప్రీమియం క్వాలిటీలో ఉన్న jewellery సెట్స్ని, కాంబో సెట్స్ని, సింగిల్ ఐటమ్స్ని అండ్ హై బ్రైడల్ని, సెమీ బ్రైడల్ని అన్నీ కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేసి మీకు చూపిందాం అనుకుంటున్నాను. Because next month అయితే మ్యారేజ్ సీజన్ ఉంది అండ్ ఈ మంత్ అయితే మంచి ఫెస్టివల్ సీజన్ ఉంది కదా, అందుకని చెప్పేసి మీకు అదిరిపోయే jewellery collection అయితే తీసుకువచ్చేసాను. సో ప్రతిదీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఉంటుంది, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి వస్తుంది. ప్రతిదీ కూడా క్వాలిటీ రేంజ్లో కానీ ప్రైస్ రేంజ్లో కానీ సూపర్ క్వాలిటీతో మీకు అఫోర్డబుల్ ప్రైస్కి వస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇలాంటి jewellery ని చూస్తూ ఉన్నట్లయితే, ఎక్కడ పర్చేస్ చేయాలని వెతుకుతూ ఉన్నట్లయితే మీకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది మన ఛానల్లో. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి కానీ మన కస్టమర్స్కి కానీ తెలుసు, బట్ న్యూగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. మన దగ్గర క్వాలిటీ ఏ రేంజ్లో ఉంటుంది అనేది కూడా మన సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు. ప్రతిదీ కూడా రియల్ గోల్డ్ కోటింగ్తోనే ఉంటుందండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది. సో మీకు ఎటువంటి డీలర్స్, వెండర్స్, రీసెలర్స్ లేకుండా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి మీరైతే పర్చేస్ చేసేయవచ్చు. ఏదైనా సరే ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఉంటుంది. అండ్ మనకి మంచి బెస్ట్ ఆఫర్ అయితే తీసుకువచ్చేసాను. సో ఈ ఆఫర్ని అయితే ప్రతి ఒక్కరు రిఫర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అందరూ కూడా ఈ ఆఫర్ని అయితే రిఫర్ చేసుకోండి. మనకి ఈ ఆఫర్లో 10% డిస్కౌంట్ అని చెప్తున్నాను కదా, 10% డిస్కౌంట్ చాలా బాగా మీకు ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. 10% డిస్కౌంట్ అంటే మామూలు విషయం కాదండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్గా ఒకటైతే చెప్తాను చూడండి. మీరు 2000 పెట్టి ఏదైనా ఐటెం తీసుకున్నారంటే 10% డిస్కౌంట్ అంటే మీకు 200 రూపీస్ అనేది మైనస్ అవుతుంది. అదే మీరు కనుక 4000 పెట్టి ఐటమ్స్ తీసుకున్నారనుకోండి, మీకు 20% discount, I mean the 10% discount, 4000 minus 10% అంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, 400 రూపీస్ మీకు డిస్కౌంట్ వస్తుంది. అంటే మీకు 3600కే ఐటమ్స్ వస్తున్నాయి. కాబట్టి మీరు ఈ ఆఫర్ని అయితే రిఫర్ చేసుకోండి. అండ్ 10% డిస్కౌంట్ అంటే ఇది మామూలు విషయం అయితే కాదండి. ఇక్కడే కాదు, మీరు బయట స్టోర్కి వెళ్ళి విజిట్ చేస్తారు, మీరు బయట షాప్లో ఐటెం తీసుకుందామని వెళ్తారు, వాళ్ళు ఫిక్స్డ్ రేట్ చెప్తారు, వాళ్ళు చెప్పిన ప్రైస్కే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి డిస్కౌంట్స్ ఉండవు. వాళ్ళు -1 రూపీ కూడా మైనస్ చేయరండి. బట్ మన దగ్గర అట్లా కాదు, ఎంత పెట్టి తీసుకున్నా కూడా 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
సో మేము చూపించిన ఐటము మీరు కావాలి అనుకున్నట్లయితే -10% అయితే ఇస్తాము. బట్ 10% ఇవ్వాలంటే కండిషన్స్ అయితే ఉన్నాయండి. అందరికీ ఇవ్వము, లిమిటెడ్ పర్సన్కి ఇస్తాము. అది ఎవరు అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని నోటిఫికేషన్స్ పెట్టుకున్నట్లయితే నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ని మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే చూడొచ్చు. మీరు ఇలా నోటిఫికేషన్ ద్వారా చూడటం వల్ల నేను పెట్టే మంచి మంచి ఆఫర్స్ని మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. అర్థమవుతుంది కదా? సో మీకు మంచి offers కావాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. 10% డిస్కౌంట్ ఎవరికి ఇస్తాను అనేది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. అండ్ మనకి వచ్చేసి 2 ఛానల్స్ ఉన్నాయి. ఒకటి this one trendy collections and second channel వచ్చేసి క్లాతింగ్ సెక్షన్ అనమాట, నారీ కలెక్షన్స్. ట్రెండీ కలెక్షన్స్ని, నారీ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. నారీ కలెక్షన్స్ ఛానల్ మాకు ఎలా తెలుస్తుంది అంటే మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఛానల్ లింక్ అయితే ఇస్తాను. సో ట్రెండీ కలెక్షన్స్ని, నారీ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. అట్లాగే మీరు ఈ వీడియోని టిల్ ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంటిన్యూగా చూడాల్సి ఉంటుంది. కంటిన్యూగా వీడియోని చూసిన తర్వాత ఒక లైక్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయాల్సి ఉంటుంది, ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని మీరు ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ని కనుక మాకు సెండ్ చేసినట్లయితే మేము డెఫినెట్గా మీకు 10% డిస్కౌంట్ ఇస్తాము. అర్థమైంది కదా? వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్స్ రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే లైక్ చేయాలి, కింద కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఈ 4 థింగ్స్ కనుక మీరు చేసినట్లయితే మీకు వచ్చేసి 10% డిస్కౌంట్ అనేది ఉంటుంది. అట్లాగే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి, అది కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే పిన్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ నుంచి కనుక ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకున్నట్లయితే మీకు 5% డిస్కౌంట్ ఉంటుందండి. అట్లాగే మీరు ఈ 4 థింగ్స్తో పాటు ఇన్స్టాగ్రామ్ ఛానల్ని కూడా ఫాలో అయిపోయినట్లయితే మీకు 15% డిస్కౌంట్ అయితే ఇస్తాము. ఇక్కడ వరకు క్లారిటీ అయిపోయింది కదా. అండ్ ఫ్రీ షిప్పింగ్కి ట్రై చేయండి అండి. మీరు ఫ్రీ షిప్పింగ్ అంటే మీరు సింగిల్ ఐటెం తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి. అదే మీరు కనుక 2 కానీ 3 కానీ 4 కానీ 5 కానీ మోర్ దాన్ 1, ఒకటి కాకుండా ఇంకా ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అంటే మీరు చాలా మనీని అయితే సేవ్ చేయొచ్చు. అర్థమైంది కదా? సో మీరు ఫ్రీ షిప్పింగ్ని రిఫర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి సంక్రాంతి వరకు మాత్రమే ఉంటుందండి. సంక్రాంతి తర్వాత అయితే మనకి ఈ ఆఫర్ ఉండదు. సో సంక్రాంతి లోపు ఈ ఆఫర్ని మీరు రిఫర్ చేసుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ మంత్ మ్యారేజ్ సీజన్ కాబట్టి మ్యారేజ్కి సంబంధించిన jewellery కూడా, బ్రైడల్ సెట్స్ని కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో మీరైతే ఈ ఆఫర్ ఉండగా కనుక మీరు మ్యారేజ్ బ్రైడల్ సెట్స్ని అయితే కనుక పర్చేస్ చేసుకున్నట్లయితే మీరు డిస్కౌంట్లో మంచి సెట్స్ని అయితే పర్చేస్ చేయొచ్చు. ఎగ్జాంపుల్గా ఒక 5000 పెట్టి మీరు బ్రైడల్ సెట్ని తీసుకోవాలి అనుకుంటున్నారనుకోండి, నెక్స్ట్ ఆఫ్టర్ సంక్రాంతి 5000 రూపీస్ మీరు పే చేయవలసి ఉంటుంది. అదే ఇప్పుడు కనుక మీరు 5000 పెట్టి కనుక తీసుకున్నట్లయితే మీకు దగ్గర దగ్గరగా 500 రూపీస్ అనేది డిస్కౌంట్ అయితే వస్తుంది. కాబట్టి దాంతోపాటు ఇంకొక ఐటమ్ని కూడా తీసుకున్నట్లయితే మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. That means మీరు 700 to 800 rupees దాకా సేవ్ చేసుకోవచ్చు. సో ఈ ఆఫర్ని అయితే మీరు రిఫర్ చేసుకోండి. అండ్ how to order అనేది చెప్తాను. ఫస్ట్ ఎవరైనా రీసెలర్స్ ఉన్నట్లయితే మనం రీసెల్లర్స్కి సపోర్ట్ బాగా చేస్తామండి. మన వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది మనకి రీసెల్లింగ్కి. గ్రూప్లో దగ్గర దగ్గరగా 300 to 400 members అయితే ఉన్నారు. 300 to 400 members resale చేసుకుంటున్నారండి మన ఐటమ్స్ని. అంటే మీరే ఆలోచించండి, 300 to 400 members resale చేసుకుంటున్నారంటే మన దగ్గర ఐటమ్స్ ఎట్లా ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది, అండ్ క్వాంటిటీ కూడా ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మీరు ఆలోచించి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అయిపోవచ్చు. ఆర్డర్ ఎలా చేసుకోవాలి అంటే మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి కనుక సెండ్ చేసినట్లయితే మేము అవైలబిలిటీ విత్ కాస్ట్ చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే మీరైతే ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. ఆర్డర్ కన్ఫర్మేషన్ అయినాక మీకు 7 to 10 డేస్లో అయితే ప్రోడక్ట్ రిసీవ్ అయిపోతుందండి. మ్యాక్సిమం 7 to 10 డేస్లో అవుతుంది. ఇన్ కేస్ 7 to 10 days అయినా కూడా మీకు ప్రోడక్ట్ రిసీవ్ కాకపోతే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను అప్పుడు మిస్టేక్ ఎక్కడుంది, ఎక్కడ వరకు వచ్చింది, ఎక్కడ ఆగిపోయింది అనేది చెక్ చేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను. అండ్ మీలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయవచ్చండి. అట్లాగే వాట్సాప్లో రీసేల్ చేసుకునే వాళ్ళు ఎలా రీసేల్ చేసుకోవాలో తెలియకపోయినా సరే కాల్ మీ అని ఒక వాయిస్ మెసేజ్ పెట్టినా కూడా నేను కాల్ బ్యాక్ చేసి మీకు how to earn money in reselling అనేది చెప్పేస్తాను. మీకు బాగా సపోర్ట్ అయితే ఇస్తామండి. రీసేల్ చేసుకొని ఎటువంటి సంపాదన లేకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రీసేలింగ్ ద్వారా ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఒకసారి ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసినాక రిటర్న్స్ కానీ క్యాన్సిలేషన్స్ కానీ ఉండవండి. ఎక్స్చేంజ్ మాత్రం ఉంటుంది. దట్టు మీరు ఓపెనింగ్ వీడియో, అన్బాక్సింగ్ వీడియో తీయవలసి ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కట్ అండ్ పాజ్ లేకుండా వీడియోని ఎక్కడ ఎడిట్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ దాకా ఉన్నట్లయితే దాన్ని మేము యాక్సెప్ట్ చేసి ఎక్స్చేంజ్ అయితే చేస్తాము. ఎక్స్చేంజ్ చేయాలి అంటే డ్యామేజ్ కానీ, మిస్సింగ్ ఐటమ్ కానీ, రాంగ్ ప్రోడక్ట్ కానీ ఉండాలి.
అలా ఉంటేనే ఎక్స్చేంజ్ అనేది చేస్తాము. ఇక్కడ వరకు how to order అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్స్చేంజ్ చేయాలి అంటే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అన్బాక్సింగ్ వీడియో అయితే కావాల్సి ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో లేదు అంటే మాత్రం మేము పంపించిన ఐటెం నిజంగా డ్యామేజ్ అయినా సరే మేమైతే దానికి రెస్పాన్సిబిలిటీ కాదండి. అండ్ ఒకటి, మీరు డెలివరీ అడ్రస్ అయితే కరెక్ట్గా ఇవ్వండి, మీకైతే కరెక్ట్గా రీచ్ అయిపోతుంది. అండ్ మీ విలేజ్కి కనుక కొరియర్ సర్వీస్ లేదనుకోండి, మీ ముందు విలేజ్కి ఉంది అంటే, లేదా మీ కొరియర్ సర్వీస్ సెంటర్ ఎక్కడుందో అక్కడికి మీ ప్రొడక్ట్ రీచ్ అవుతుంది. అక్కడికి వెళ్ళి మీరు ప్రొడక్ట్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అంతేకాని మీ ఇంటికి రాలేదు అంటే దానికి మేము రెస్పాన్సిబుల్ కాదండి. మీ ఇంటికి కొరియర్ సర్వీస్ లేదు అందుకని మీ ఇంటికి అది రాలేదు. మీ ముందు అడ్రస్కి ఉన్నట్లయితే అక్కడికి రీచ్ అవుతుంది, అక్కడికి మీరు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీకు ఇంకా ఏమైనా ఆర్డర్స్ గురించి డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాలేదు అంటే మరొకసారి వీడియోని అయితే చూసేయండి. మన కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు మీకు ఎలా ఉంటుంది, మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అనేది నాకు అర్థమవుతుంది. సో ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నారో మన సెకండ్ ఛానల్ని కూడా అంత సపోర్ట్ చేయండి. సెకండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆఫర్ని అయితే రిఫర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.